హలో అందరికీ, welcome back to our channel crazy family originals. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక ఈ రోజుటి వీడియో ఏంటంటే మా ఇంటి గ్రామ సభ. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఎలా మాట్లాడుకుంటారు, ఎలా ఉంటారు అనేది ఫన్నీగా గ్రామ సభ లాగా చేసి చూపిస్తున్నామండి.
ఇక ఈ వీడియోలో కనిపించే పాత్రలు కానీ సన్నివేశాలు కానీ అన్ని కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరైతే తప్పుగా అనుకోకండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఏవండి, తెల్లారింది, సూర్యుడు లేచాడు, ఇంకా మీరు కూడా లేవండి.
ఆయనకు పనుంది, అందుకే లేచాడు. మరి నాకేముంది?
పని లేకున్నా లేవాలి, అదే కుటుంబ నియమం.
అమ్మా, నాన్న లేస్తే నిద్రపోతుందమ్మా. నువ్వు లేస్తే నైటే పోతుంది మరి.
ఏవండి, కాఫీ తాగండి.
కాఫీ వేడిగా ఉంది.
మీ మాటలు కూడా అలాగే ఉన్నాయిలేండి.
అమ్మా, బిస్కెట్స్.
ఆ నిన్న తిన్నవే ఇంకా అరగలేదు.
అవి నిన్నటివి, ఇవి ఈ రోజుటి ఆకలి.
ఇంట్లో వాళ్ళెవరూ క్రమం పాటించడం లేదు.
ఓహో, అందుకేనా ఇప్పుడు ఈ ఉపన్యాసం.
ఈ రోజుటి నుంచి మన ఇంట్లో రోజు గ్రామసభ అవుతుంది.
అంటే వీడియో తెయ్యొచ్చా నాన్నగారు? మరైతే నాకు మొబైల్ ఇవ్వండి.
సభ మొదలైంది.
ముందు సమస్య ఏంటో చెప్పండి.
మొదటి సమస్య, నాకు పాకెట్ మనీ లేదు. ఇక రెండవ సమస్య, వైఫై స్లో.
మూడవ సమస్య మీరిద్దరే.
మంగక్క, ఏం చేస్తున్నారు?
ఆ రా లక్ష్మి, మా ఇంటి సభ అవుతుంది.
అవునా, ఏం సభ అక్క?
మా ఇంటి అభివృద్ధి సభ.
అయ్యో, మాకు కూడా అభివృద్ధి కావాలక్క.
అయితే ముందు మీ ఇంట్లో శాంతి తెచ్చుకోండి.
చిట్టి పెళ్లి సంగతి.
అమ్మా, సభలో అవమానం చేయొద్దు.
అది అవమానం కాదు, ప్రకటన.
అంటే ఇప్పుడు నాకు కూడా వస్తుందా?
నీకు ముందు ఉద్యోగం రావాలి. ఈ మొబైల్ వల్లే అన్ని సమస్యలు.
అమ్మా, నీ ఫోన్ ఎక్కడా?
ఛార్జింగ్లో ఉంది. ఎందుకు?
అదే మొబైల్ లేకుండా ఇంట్లో ఎవరు ఉండరు.
ఇంకా ఈ రోజుటికి ఇది చాలులేండి, భోజనం చేద్దాం పదండి.
ఈరోజు కూర బాగుంది.
ఆ ఏమన్నారు?
అదే బాగుంది అంటున్నా.
అమ్మా, ఇది చరిత్రలో నిలుస్తుంది.
తమ్ముడు ఏం చేస్తున్నారు? ఆ రా అన్నయ్య, ఏంటి ఇలా వచ్చావు? మీ ఇంట్లో ఎప్పుడు చూసినా నవ్వులే నవ్వులు. అదే మా సంపద అన్నయ్య.
డబ్బు లేకపోయినా నవ్వులు చాలు.
కడుపు నిండిపోతుంది ఆటోమేటిక్గా.
ఇక ఈ సభ తీర్మానం ఏంటంటే,
అందరూ కలిసి ఉండాలి.
గొడవలు వచ్చినా నవ్వులు తట్టుకోవాలి.
అదే నిజమైన ఆస్తి.
ఇల్లు అంటే గొడవలు కాదు, నవ్వులే నిజమైన ఆస్తి.
ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదండి.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.